హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media వేదిక మాది పాట మీద ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు ఎల్కపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మంచి సింగర్స్ ఎంత మన పాటల కోసం మన వాళ్ళ పాటలు పాడాలని ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. సో అందులో ఒకరు మన ముందున్నారు. అమ్మ, మీ పేరేంటమ్మా?
రాములమ్మ అండి.
అమ్మ రాములమ్మ గారు బాగున్నారా?
బాగున్నామండి.
పాటలు ఎప్పటి నుంచి పాడుతున్నారమ్మా?
మేము నాట్లో పోయి నేర్చుకున్నాం.
నాట్లో పోయి నేర్చుకున్నారు. అమ్మ, మరి మా RLR Media ప్రేక్షకుల కొరకు మొట్టమొదటిగా ఒక జోషున్న పాటతోని ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం, సరేనా? ఒక పాట పాడండి.
ఎర్రల దారిలోన సీనన్న ఏ ఊరికెళ్ళినాడే, ఊరూరు తిరుగుసు పేదల కోసమై పోరాడబోయినాడే, ఊరూరు తిరుగుసు పేదల కోసమై పోరాడబోయినాడే. ఏ ఇంటి దీపమైనా సీనన్న నా కంటి పాపవయ్యా, చిన్నారి తమ్ముళ్ళు పోరాడ ఎన్నళ్ళు నా ముద్దు సీనుమాస, చిన్నారి తమ్ముళ్ళు పోరాడ ఎన్నళ్ళు నా ముద్దు సీనుమాస. ఆటపాటల జీవితం సీనన్న అక్షరం నేర్చుకోరా, ఆటపాటల జీవితం సీనన్న అక్షరం నేర్చుకోవా. పోగొట్టిన పోలీసు పట్టుకొని తన్నేరు ప్రాణాలు తీసినారు, పోగొట్టిన పోలీసు పట్టుకొని తన్నేరు ప్రాణాలు తీసినారు. జీతాలు నతాలతో సీనన్న జీవితం గడిపినాడే, జీతాలు నతాలతో సీనన్న జీవితం గడిపినాడే. ఏ పాప పుణ్యము ఎరగండి సీనన్న, జీతాల నతాలతో సీనన్న జీవితం గడిపినాడే. ఎట్టి సాకిరి చేసి మట్టి తట్టలు మోసి పేద ఫలితం కోరినాడే, ఎట్టి సాకిరి చేసి మట్టి తట్టలు మోసి పేద ఫలితం కోరినాడే. కాలుకు గజ్జగట్టి సీనన్న భుజాన కొంగడేసి, కాలుకు గజ్జగట్టి సీనన్న భుజాన కొంగడేసి, అనంతపురములో జన్మించ సీనన్న వాటలే వాడినాడే, అనంతపురములో జన్మించ సీనన్న పాటలే పాడినాడే.
బాగుంది పాట. ఆయన మీద మంచి కళాకారులు మంచి పాట కట్టి పెట్టి పెట్టిరు, మీరు వాడిరు, బాగుంది. మరి మీరు ఏం చేస్తారమ్మా?
మేము కూలినాలు పని చేస్తాం.
కూలినాలు పని చేస్తారు. నాట్లు ఇట్లా ఇవే చేస్తారా? ఉందా వ్యవసాయం ఏమైనా ఉందా మీకు?
ఉన్నది, మా కొడుకులకు
ఎంతమంది కొడుకులు?
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
అంత మంచిగా సెట్ అయ్యారు. పాల్వాయి రాములమ్మ గారు, ఇంకా పాల్వాయి రాములమ్మ గారు అని ఏమన్నా నేను ఒసై రాములమ్మ లెక్కున్నారు, సో రాములమ్మ లెక్కున్నారు కాబట్టి మరి రాములమ్మ గారు ఏం పాట పాడుతున్నారు ఇంకోటి?
సెలియా జగ్గయ్య పేట చముని గుడి కాడ సిరి బసలిద్దరు, బమన నీల నడి పోతివయ మినట నమిది బాలు దిరన, బమన నీల నడి పోతివయ మినట నమిది బాలు దిరన. ఇద్రము దీనటి ఎండి పాలెంలా ఒక్కన తినవన్నవా, బమన నీల నడి పోతివయ మినట మీది బాలు తీరెనా. బమన నీల నడి పోతివయమినట నా మీది బాలు తీరెనా. ఇద్రము బాండటి పన్న చోలల ఇద్రము బాండరి పూల పను పుల్ల కన్య పండవన్నవ. బమన నీల నడి పోతివయమినట నా మీది బాలు తీరెనా.
బాగుంది పాట. మరి ఎట్లా అందరు మంచిగా ఉంటారమ్మా?
అందరం మంచిగా ఉంటాం. నా కోడళ్ళు మేము అందరం మంచిగా ఉంటాం.
మిమ్మల్ని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది మంచిగానే ఉండాలి. మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది నిదానం గుర్ర కాబట్టి మీ మీ ప్రవర్తనతోనే వాళ్ళని మీ వైపు తెలుగు తిప్పుకునేటట్టున్నారు.
మంచిగా. అవును సార్, అవును మేడం.
మీ
మాకేం ఉండదు, మాకు పంచాలు అవి ఇవి ఏం ఉండవు.
అంతే, మంచిగానే ఉండాలి.
మంచిగా ఉంటాం. మా అత్త అత్తలు కోడళ్ళు మా బిడ్డలు మేము అందరం ఒక్క తీరు ఉంటాం.
అంతేనా?
అవును. అగో మా కోడళ్ళు కూడా, మా తోటి కోడళ్ళు కో కోడళ్ళు కూడా అందరం ఒక్క తీరుగానే ఉంటాం.
మంచి మొత్తం ఉమ్మడి కుటుంబం అన్నట్టుగా.
ఉమ్మడి కుటుంబం.
సూపర్. అందరు కలిసే ఉంటారా?
మేము మేమందరం కలిసాం. ఎవరి దాళ్ళే ఎవరి దాళ్ళకు పోసినాం.
కలిసే ఉంటారా? ఎవరు ఎవరు దాలేకపోయారు. ఓకే.
పోసినాం.
మీ సార్ ఏం చేసేదమ్మా అప్పుడు?
మా సార్ వ్యవసాయం చేసుకున్నాం మేడం.
వ్యవసాయం. ఎన్ని సంవత్సరాలు అవుతుంది చనిపోయి?
మా ఆయన చనిపోయి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు. పిల్లలు అప్పుడు చిన్నోళ్ళేనా?
చిన్నోళ్ళు అంటే ఏమంత చిన్నోళ్ళు గారు, మంచిగానే
పెళ్ళిళ్ళు అయినాయా? పెళ్ళిళ్ళు అయినాయా అప్పుడు?
అయినాయి అయినాయి.
ఓకే, సరే అమ్మా. ఇంకా మరేం పాటలు పట్టుకొచ్చిర్రు?
అరటిల్లు భూషణోయమ్మ వరటిల్లు భూషణోయమ్మ, అట్టి సీతాని జానకిని పెళ్ళాడనమ్మ మంగళమని పాడారమ్మ. సీతమ్మని గూడిన శ్రీరాముడమ్మ మంగళమని పాడారమ్మ. కోమరత తన ఈడోయమ్మ కోమరత తన ఈడోయమ్మ, గల్లబామల గూడిన గోపాలుడమ్మ మంగళమని పాడారమ్మ. సీతమ్మని గూడిన శ్రీరాముడమ్మ మంగళమని పాడారమ్మ. కంసలి ఎతన ఈడోయమ్మ కంసలి ఎతన ఈడోయమ్మ, ఈ కాళిక్రమందున పసిబాలుడమ్మ మంగళమని పాడారమ్మ. సీతమ్మని గూడిన శ్రీరాముడమ్మ మంగళమని పాడారమ్మ. అరటిల్లు భూషణోయమ్మ వరటిల్లు భూషణోయమ్మ, అట్టి సీతాని జానకిని పెళ్ళాడనమ్మ మంగళమని పాడారమ్మ. సీతమ్మని గుడిన శ్రీరాముడమ్మ మంగళమని పాడారమ్మ.
మంగళారతి పాటలు కూడా వస్తాయి అన్నట్టు మీకు. మస్తు పాడారు మంగ అంటే పాడతారా?
వస్తాయి.
పెళ్ళిళ్ళ పాడతారా?
పాడతాం మేడం, పాడతాం పాడతాం.
అంతేనా? మరి రాములమ్మ మీద పాడమన్నాగా,
రాములమైంది పాటలు పాడతాం.
కడవ మీద కడవ పెట్టి కదిలించేవమ్మా.
ఓ రాములమ్మ,
నువ్వు అంటేనే నేను రాములమ్మ అందును. మీరు అనుకోండి పాట మరి.
కడవ మీద కడవ పెట్టి కల్లించాయనమ్మ.
ఓ
ఓ
రాములమ్మ. జింక పిల్ల పాదాలకు జంకు పుట్టేనమ్మా ఓ రాములమ్మ.
గైస పిల్లలు పాడే పాటలు మేమేం పాడతాం మేడం?
మరి పెద్దలు పాడే పాటలు వాడిగా.
నల్లగొండ జిల్లా నాయకుడన్నయ్యా మా సుదాసన.
నల్లగొండ జిల్లా నాయకుడన్నయ్యా మా సుదాసన్న.
ఖమ్మం జిల్లాల మీటింగ్ అన్నాడే మా సుదాసన.
ఖమ్మము జిల్లాల మీటింగ్ అన్నాడే మా సుదాసన్న.
ఖమ్మం జిల్లాల మీటింగ్ అన్నాడే మా సుదాసన.
ఖమ్మము జిల్లాల మీటింగ్ అన్నాడే మా సుదాసన్న.
పొద్దు పొద్దున లేచినవన్నా మా సుదాసన.
పొద్దు పొద్దున లేచినాడన్నా మా సుదాసన్న.
తనములు చేసినవన్నా మా సుదాసన.
తనములు చేసినాడన్నా మా సుదాసన్న.
కొత్త బట్టలే వేసినాడన్నా మా సుదాసన.
కొత్త బట్టలే వేసినాడన్నా మా సుదాసన్న.
కొత్త బట్టలే వేసినాడన్నా మా సుదాసన.
కొత్త బట్టలే వేసినాడన్నా మా సుదాసన్న.
ఖమ్మం జిల్లాల మీటింగ్ అన్నాడే మా సుదాసన.
ఖమ్మం జిల్లాల మీటింగ్ అన్నాడే మా సుదాసన్న.
కరువెనుక కరే వచ్చెనుగా మా సుదాసన.
కరువెనుక కరే వచ్చెనుగా మా సుదాసన్న.
మజకరుల సుదాస వస్తుండే మా సుదాసన.
మజకరుల సుదాస వస్తుండే మా సుదాసన్న.
మజకరుల సుదాస వస్తుండే మా సుదాసన.
మజకరుల సుదాస వస్తుండే మా సుదాసన్న.
గుండగాళ్ళు అక్కడ ఉన్నారు మా సుదాసన.
గుండగాళ్ళు అక్కడ ఉన్నారు మా సుదాసన్న.
సుదాసనను కనిపెట్టున్నారే మా సుదాసన.
సుదాసన్నను కనిపెట్టున్నారే మా సుదాసన్న.
సుదాసనను కనిపెట్టున్నారే మా సుదాసన.
సుదాసన్నను కనిపెట్టున్నారే మా సుదాసన్న.
బొమ్మలైనా పెట్టి ఉన్నారే మా సుదాసన.
బొమ్మలైనా పెట్టి ఉన్నారే మా సుదాసన్న.
డప్పు సిరల తరుగుత వస్తుండే మా సుదాసన.
డప్పు సీరల్లా జరుగుతా వస్తుండే మా సుదాసన్న.
తెల్లమ్మ పుల్ల తేలుత వస్తుండే మా సుదాసన.
తెల్లమ్మ పుల్ల తేలుత వస్తుండే మా సుదాసన్న.
నల్లమ్మ పుల్ల నవ్వుత వస్తుండే మా సుదాసన.
నల్లమ్మ పుల్ల నవ్వుత వస్తుండే మా సుదాసన్న.
వచ్చే సుదాసనను చూసిండే మా సుదాసన.
వచ్చే అన్నను చూడన చూసిండ్రే మా సుదాసన్న.
వచ్చే అన్నను సుజాత చూసిండే మా సుదాసన.
వచ్చే అన్నను చూడన చూసిండ్రే మా సుదాసన్న.
అక్కడను బటను వచ్చిండే మా సుదాసన.
అక్కడాను బటాలు తిండ్రే మా సుదాసన్న.
నాను బటను వచ్చిండే మా సుదర్శన.
అక్కడాను బట్టలొచ్చిందే మా సుదర్శన.
సుదర్శన కలే కూలిండే మా సుదర్శన.
సుదర్శన కాలే కూలిందే మా సుదర్శన.
సుదర్శన కలే కూలిండే మా సుదర్శన.
సుదర్శన కాలే కూలిందా మా సుదర్శన.
అమ్మా మంచిగా వాడేది.
అన్ని పోయినాయా నల్ల ముగ్గులు?
సుదర్శన ఆయన ఎవరమ్మా?
కమ్యూనిస్ట్ నాయకుడైతే వాళ్ళు గాలేసిర్రు అక్కడ.
ఆహా, ఓకే.
అక్కడ కాలబెట్టిర్రు ఆ మిర్యాలగూడెం దగ్గర కళాకారులు.
మిర్యాల కూడా అన్నారు కదా. సరే, చనిపోయిన వాళ్ళ మీద వాడేసారు. సరే, ఇంకేమొస్తాయమ్మా మీకు?
చింతమీది చింత వియాలో చింతకాయల మనస వియాల.
చింత మీది చింత వియాలో చింతకాయల మస వియాల.
చింతకాయల మనస వియాలో సెంచరీల బకే వియాల.
చింతకాయల మస వియాలో చెంచరీల బొకే వియాల.
వేటట మాయనలు వియాలో వెనకోర్ల కసే వియాల.
వెన్నెల రాజము వియాలో మామిచ మానైన వియాలో.
వెన్నడో తావన్న వియాలో ఏనాట మయే వియాల.
ఎన్నడో తామన్న వియాలో ఏడాట మాయే వియాలో.
వేరుకు పల్లి వియాలో తీగట మయే వియాల.
వేరుకు ఎంపల్లు వియాలో తీగడ్డ మాయే వియాలో.
తీగకు తిరిపల్లె వియాలో కొండట మయే వియాల.
తీగకు తిరిపెల్లే వియాలో కొండట మాయే వియాలో.
కొండకు గొగ్గు పూలు వియాలో కొయ్యనైనా వియాల.
కొండకు బగుపులు వియాలో కోయానైనా వియాలో.
కోడన్న శత వియాలో కోపిచమానైన వియాల.
కోడల్లా శత వియాలో కోపిచమానైనా వియాలో.
కోడన్న శత వియాలో కోపిచమానైన వియాల.
కోడల్లా శత వియాలో కోపిచమానైనా వియాలో.
మగవారి శత వియాలో మోపిచమానైన వియాల.
మగవారి శత వియాలో మోపిచమానైనా వియాలో.
కొలువైన వానలు వియాలో సల్లంగా వస్తే వియాల.
కొలువైన వానలు వియాలో సల్లంగా వస్తే వియాలో.
కొన్ని వేటల కద్దు వియాలో కోనేళ్ళ మీద వియాల.
కొన్ని వేటల వద్దు వియాలో కోనేర్ల మీద వియాలో.
చిన్ని వేటల కద్దు వియాలో డిన్నర్ల మీద వియాల.
సిని వేటల వద్దు వియాలో డిన్నర్ల మీద వియాలో.
చింత మీది చింత వియాలో చింతకాయల మనస వియాల.
చింత మీది చింత వియాలో చింతకాయల మస వియాలో.
చింతకాయల మనస వియాలో సెంచరీల
వియాలో, చింతకాయల మస వియాలో, చెంచరీల బొకే వియాలో.
బాగున్నాయమ్మా రావమ్మ గారు మీ పాటలు. కానీ ఒసేరాలమ్మ మీద ఇంకా పాడితే బాగుండేది. ఈ పాటలన్నీ మంచిగా ఉన్నాయి, మంచిగా పాడతారు. ఫస్ట్ లో కొంచెం తడబడ్డారు, భయపడ్డారు, గుర్తుకు రాలేవు,
భయమైందమ్మా, నిజంగా భయమైంది, మళ్ళీ అందులో గుర్తుకు రాలే.
గుర్తుకు రాలే. తర్వాతకి మళ్ళీ అన్ని గుర్తు తెచ్చుకొని మంచిగా ఇప్పుడు ఏ భయం లేకుండా మంచిగా పాడుతున్నారు. ఇంకేమైనా గుర్తుకొచ్చినాయా? ఇంకేమైనా గుర్తుకొచ్చినాయా? పాడతారా ఒకటి?
మధుర మధురాల సరదాల శ్రీల మన వితరిలా కలిసినది ప్రేమ, ప్రేమ ఒకటాయనుగా లోక నిందాయనుగా, మరవజాలను ప్రియమో నీకు నాకు దూరమాయగా. మంచాలను కోరినావు, పూల పరుపకటే నేను కోరినాను, పరుపు బరవక ముందే ప్రవలీయక ముందే, మరవజాలను ప్రియమో నీకు నాకు దూరమాయగా. ఆశలెన్నెన్నో మురిపించినావు, ఆత్మజాలి మమ్మెగలించినావు, ఆశలెన్నెన్నో మురిపించినావు, ఆశలెన్నెన్నో మురిపించినావు, ఆత్మ ఆశ తీరక ముందే మనసు మారే పాయే, మరవజాలనో ప్రియమో నీకు నాకు దూరమాయగా.
బాగుంది, సూపర్ అయిన పాట పాడారు లాస్ట్. ఇంకా ఉన్నాయంటే ఎన్ని ఉన్నాయి మరి? మీరు ఎన్ని పాడేది అప్పట్లో? బాగా పాడేదా పాటలు?
పాడుకునేది మేడం.
వంట పాడేటాల పేర్లు ఏం పేర్లమ్మా? ఏం పేరమ్మా మీ పేరు?
చంద్ర, బాకి చంద్ర.
అమ్మ మీ పేరే?
బాకి చంద్రమ్మ.
బాగా చంద్రమ్మ.
పాల్వాయి సుశీల.
సుశీలమ్మ, మీరు కూడా మంచిగా ఎవరికైనా ఎక్కడ పొల్లు పోకుండా మస్తు పాడుతున్నారు పాటలు. మీ గొంతు కూడా సూపర్ ఉంది. అమ్మ రావణమ్మ గారు మంచి మంచి పాటలు మాకు అందించిరమ్మా. Thank you so much అమ్మా, ధన్యవాదాలు మీకు. <laughs> ఓకే, మరొక సింగర్ తో మీ ముందుకు వస్తాను. Thank you so much.